శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
మేడం, ఇది KTR గారు ఏమన్నారంటే ఇంకో 2.5 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చేది BRS ప్రభుత్వమే అని చెప్పేసి అన్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
రావచ్చు, రాకపోవచ్చు. ఇంత ముందర మీరు చేసింది ఏముందండి KTR గారు? పేదవాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తానని ఇక్కడ ఫెయిల్ అయ్యారు ఫస్ట్. ఇక మిగతా ఏం చేశారో ఏమో తెలియదు. మీ నాన్న అంత రాష్ట్రం విషయంలో KCR గారు అంత పోరాటం చేసి, అంత నిరాహార దీక్షలు చేసి, రాష్ట్రాన్ని ప్రాణంతో పోరాడి మరీ దక్కించుకున్నటువంటి KCR గారు గద్దె ఎక్కిన తర్వాత ప్రజలకు ఎంతవరకు న్యాయం చేశారు? ప్రతి వెళ్తున్నోడికి ఒక కెమెరా పెట్టి టూ వీలర్ రోడ్డుకి అందరికీ ప్రతి ఒక్కడికిను ఇది పెట్టారు, చలానాలు వేశారు. ఇక్కడ ఫేడ్ అవుట్ అయ్యారు. ఎందుకు చలానాలు అంటే పనికి పోయేవాడిని పనికి పోనివరా, ఏదో కొనుక్కున్నాడు, ఈఎంఐలో కొనుక్కున్నాడు, ఎటో కొనుక్కున్నాడు. వాడి బండి మీద వాడు వెళ్తుండంటే కూడా ప్రతి ఒక్కడికి దొంగల్లా నుంచుంటారు పోలీసులు. మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోలీసులు దొంగల్లా నుంచొని టప్మని సెల్ఫీ కొట్టి టప్మని చలానా పడేది. ఇట్లా ఎన్ని వందల కోట్లు? 600 కోట్లు 2022 సంవత్సరంలో 600 కోట్లు వసూలు చేశారు. ఏంటి 20%, 50%, 80% తగ్గిస్తేనే 600 కోట్లు అంటే ఇట్లా ఎంతమంది చలానాల తరపున ఎంతమంది సొమ్ము అనేది మీరు మీ ఖజానాలో వేసుకున్నారనేది ఆలోచించుకోండి. ఒకటి ఇక్కడ ఫేడ్ అవుట్ అయ్యారు. తర్వాత ఎక్కడ ఫేడ్ అవుట్ అయ్యారు? Double bedroom. Double bedroom ఇచ్చేవారు సరిగ్గా ఎంక్వైరీ తీయండి, ఇల్లు తిరగండి, గల్లీ గల్లీ తిరగండి, ఎవరికి సొంత ఇల్లు ఉందా, ఎవరికి సొంత ఇల్లు లేదా అని ఆలోచించి ఆచి తూచి ఇల్లు ఇవ్వాలి. అదేం చేయలే. అదేం చేయకుండా ఆఖరికి ఏం చేశారు? లక్కీ డ్రా అని పెట్టారు. అదేమన్నా భాగ్యలక్ష్మి బంపర్ డ్రానా? ఏమన్నా టికెట్ కొనుక్కున్నామా? లక్కీ డ్రాలో పాల్గొని మాకు డబ్బులు వస్తాయి ఎదురు చుట్టానికి లేదు. మీరు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లు ఇల్లు, వాకిళ్ళు, కార్లు, బైకులు, బంగారాలు ఇవన్నీ ఉన్నవాడికే వెళ్ళినాయి. వాడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? అది ఏం జరుగుతుంది? ఆగిపోయింది. వాడు ఏం చేస్తున్నాడు? వాడికి ఇల్లు వాకిళ్ళు ఉన్నాయి. ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ నాకు కావాలా, నాకు అవసరం లేదని వాడు ఏం చేశాడంటే అమ్మేసుకుంటున్నాడు. అది పేదోడికి ఇల్లు లేని ప్రతి ఒక్కడు, ఇల్లు లేని ప్రతి పేదోనికి సొంత ఇంటి కల నిజం చేస్తాను అని మాట్లాడినటువంటి మరి KCR కాక ఎవరికి ఇల్లు ఇచ్చాడు, ఎవరికి ఇల్లు ఇవ్వలేదు? ఆధార్ కార్డు కొడితే ఎవరికి ఏముందో బయటికి రాదా? ఆధార్ కార్డులో ఆధార్ నెంబర్ కొడితే బ్యాంక్ అకౌంట్స్ సహా బయటకు వస్తుంది. ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న యువత వాడుతున్నటువంటి టెక్నాలజీకి బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ ఎంత ఉందో కూడా వస్తుంది. అదంతా వదిలేసి లక్కీ డ్రా పెట్టి ఇక్కడ ఫెయిల్ అవుట్. ఫస్ట్ మెయిన్ ఎక్కడ అయ్యారమ్మా అంటే డబుల్ బెడ్రూమ్ దగ్గర ఫెయిల్ అయ్యారు. తర్వాత చలానాలు, బా అసలు ఆ టైంలో ట్రాఫిక్ వాడిని చూస్తే ఉచ్చబడి యాక్సిడెంట్లు అయిపోయాయి, పడి చచ్చిపోయేవాళ్ళు జనాలు, కాళ్ళు ఇరిగాయా, చేతులు ఇరిగాయా, తలకాయలు పగిలాయా, పగిలిపోయాయి ఆ టైంలో. ఇటువంటి టార్చర్ పెట్టేవాళ్ళు ట్రాఫిక్ కానిస్టేబుల్సే కానీ ట్రాఫిక్ పోలీసులే కానీ.
కానీ ఇప్పుడు ఒకటండి, తెలంగాణ వచ్చేసి అభివృద్ధి అయ్యింది KCR గారి ప్రభుత్వంలోనే అని చెప్పేసి అంటూ ఉన్నారు చాలామంది. సో మనకు కనిపిస్తుంది చూద్దాం అభివృద్ధి.
ఏం కాలేదు, ఆయన ఏం చేయలేదు అభివృద్ధి. అంత ముందర రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, అంత ముందర Chandrababu నాయుడు గారు ఉన్నారు, అంతకు ముందర వీళ్ళందరికీ ముందర సీనియర్ అయినటువంటి మహానటుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు. ఆయన పేరేగా మీ కొడుకు పెట్టుకుంది KTR గారికి కల్వకుంట్ల రామారావు గారు అని పెట్టుకున్నారు. ఆ రామారావు గారు చేసిన డెవలప్మెంట్ని Chandrababu నాయుడు గారు చేశారు. IT రంగాన్ని ఇండియన్ కంట్రీలో హైదరాబాద్లో మొట్టమొదటిసారి దింపిన మొట్టమొదటి వ్యక్తి ఎవరమ్మా అంటే ముఖ్యమంత్రి వర్యులైనటువంటి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి Chandrababu నాయుడు గారు IT రంగాన్ని హైదరాబాద్లో దింపారు. అక్కడ డెవలప్ అయింది తెలంగాణ రాష్ట్రం. అంతేగాని ఈయన వచ్చిన తర్వాత ఏం డెవలప్ అవ్వలేదు. వాళ్ళు చేసుకున్న అన్ని వర్కులకి అన్నిటికీ రిబ్బన్ కటింగ్లు చేసుకుంటూ వెళ్ళాడు.
కానీ ఒకటండి, ఇప్పుడు వాళ్ళు వచ్చేసి దాదాపు అంతకుముందుకు వచ్చేసి దాదాపు 10 years back మొత్తం వాళ్ళే పాలించారు, ఇది Chandrababu గారు Congress ప్రభుత్వం. కానీ వీళ్ళు వచ్చాక 10 సంవత్సరాల్లోనే ఇంత డెవలప్ అయింది. సో ఇంకొకసారి సో ఈ మెట్రో కట్టేది ఒకటి
ఏమైంది డెవలప్ ఎక్కడైందో చెప్పు. మెట్రో అంతకు ముందులే ఉంది, కాదు అంతకు ముందులే ఉంది మెట్రో.
లేదు, వీళ్ళు వచ్చాక.
మెట్రో ప్రాజెక్ట్ తీసుకొచ్చింది ఎవరు? Chandrababu నాయుడు గారు తీసుకొచ్చారు. అది అట్లా కనుమరుగున పడింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. అది కనుమరుగు, అది వర్క్ నడుస్తుంది. నడుస్తుండగా వీళ్ళు ఓడిపోయి ఆయన వచ్చాడు.
కానీ ప్రతి డిస్ట్రిక్ట్లో ఒక collector office and MBBS college ఇవన్నీ కట్టారు కదా.
కలెక్టర్ ఆఫీసులు వేస్ట్. ప్రతి డిస్టిక్లో పెట్టినటువంటి కలెక్టర్ ఆఫీసులు. ఇప్పుడు రామంతపూర్ ఉప్పల్ నియోజకవర్గాలకి కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉంది? అక్కడ దాకా పోయి కూలి పని చేసుకునేవాడు, పూట కూలి పనికి వెళ్తేనే పూట గడవని వాడు, రెక్కాడి దగ్గర డొక్కాడు అన్నటువంటి పేదవాడు 200 300 రూపాయలు సరే 500 అయినా ఒక 100 రూపాయలు పాస్ అయినా తీసుకొని పోయి వాడి టైం వేస్ట్, వాడు కూలి వేస్ట్, అడగపోతే పని అయిద్దో లేదో తెలియదు. ఇంతకు ముందు లకడీకాపూల్లో ఉండేది కలెక్టర్ ఆఫీసు, అన్నిట్లు కలిపి అది దగ్గర పడేది అందరికీ, అందరికీ దగ్గరే ఉండేది. ఎవరికి ఎక్కడ కావాలంటే ఏ పనులు కావాలంటే ఆ పనులు చేయించుకునేవాళ్ళు, అలా చేసేవాళ్ళు. కలెక్టర్ ఆఫీసులు మాత్రం విభజించి, కలెక్టర్ ఆఫీసుల్ని అన్నింటిని విభజించి చాలా తప్పు చేశారు ఆయన. అది మాత్రం కుదరలేదు. అది కూడా అక్కడ కూడా ఓడిపోవడానికి కారణం ఇసుకు పుట్టింది ప్రజలకి. అంటే పని మానుకోవాలి, ఏ పొద్దున్న పడిగాపులు కాయాలి, ఇంత దూరం నుంచి అంత దూరం వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం అయిపోద్ది, మధ్యాహ్నం ఉంటే ఆడపోతే కలెక్టర్ ఉంటాడో లేదో తెలియదు.
మేడం ఇంకొకటి మేడం, ఇప్పుడు తెలంగాణ రైతులకు కూడా చాలా చేశారు కదా, అంటే రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, దళిత బంధు ఇట్లాంటివి చాలా తీసుకొచ్చారు.
అది వరకు ఇచ్చారు, అంతవరకు ఇచ్చి ఈ జిల్లాల వారుగా ఈ కలెక్టర్ ఆఫీసులు ఏంటి, ఇదిగో ఇక్కడ మీరు ఇచ్చిన రైతు బంధు గురించి ఎవడు బయటికి చెప్పలేదుగా, చెప్పాడా? మీరు ఇచ్చిన పింఛను గురించి చెప్పాడా?
అదే చెప్ప
మీరు చేస్తున్నటువంటి సేవల గురించి చెప్పాడా? చెప్పలేదు. నేను పెట్టుకున్నాను డబుల్ బెడ్రూమ్కి అప్లికేషను. KTR గారు చెక్ పోస్ట్ దగ్గరకు వస్తే, యూసుఫ్ కూడా చెక్ పోస్ట్ దగ్గరకు వస్తే ఆయన కారుని కదలనివ్వట్లేదని, లేడీ కానిస్టేబుల్ కలింగవట్లేదని మగ పోలీసులను పెట్టించి నన్ను నెట్టించాడు KTR గారు. ఎప్పుడు గోపీచంద్ గారిని మళ్ళీ ఎవరిని మాగంటి గోపీనాథ్ గారిని మళ్ళీ గెలిపించండి అని చెప్పి ప్రచారానికి వచ్చినటువంటి KTR గారు నేను కారు కదలనివ్వట్లేదని ఆయన కారు నాకు సమాధానం చెప్పండి, ఇదిగో నేను పెట్టుకున్నాను ఇట్లాగా నా అర్జీ పుస్తక పేపర్లు తీసుకుపోయి నేను ఆయనకి చూపిస్తుంటే కాళ్ళు ఎవరు కలింగాలేదు, ఎవ్వరు కలింగాలేదు. అటువంటి అప్పుడు మగ పోలీసులను తెప్పించి 1000 పర్సనల్ ప్రైవేట్ ప్లేస్ మీద చేతులు వేయించితే అప్పుడు తప్పుకున్నాం మేము. అంటే అలా అటువంటి చేస్తేనే తప్పుకుంటారా? అంటే నీకు ఇక్కడ నీతి లేదా, ఒక న్యాయం లేదా? దిగి రావాల్సింది ఆ బండి, ఏమ్మా నీ బాధ ఏంటమ్మా అని పేపర్ తీసుకోవాల్సింది. నువ్వు చెయ్యకపో, పేపర్ అయితే తీసుకోలేదు కదా, నువ్వు పేపర్ తీసుకోలేదు. జంట పోలీసుల చేత ఆడవాళ్ళ పర్సనల్ ప్రదేశాల మీద చేతులు వేసి పక్కకు నెట్టించినటువంటి ఘనత KTR గారికి దక్కింది. అది దానికి సాక్ష్యం నేనే. ఇప్పటికీ ఉన్నాయి నా ఇంట్లో ఆ కాగితాలు, ఆ పెట్టుకున్న కాగితాలే కానీ తిరిగిన అర్జీలే కానీ. KCR గారి కోసం పోతే KTR గారి కోసం పొమ్మంటారు, KTR గారి కోసం పోతే KCR గారి కోసం పొమ్మంటారు. అసలు ఆ ప్రగతి భవన్ 2 కిలోమీటర్ల వరకు వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండేదా? అక్కడికి పోతే ఎక్కడికి సెక్రటేరియట్ పొమ్మంటారు, సెక్రటేరియట్ పోతే అసెంబ్లీలో మాకేందయ్యా పని? అసెంబ్లీలో ఒక పేదదానిగా, ఒక ఇంటి కోసం పెట్టుకున్న ఒక మహిళగా, ఒక గృహిణిగా నేను అసెంబ్లీలో పోయి అధ్యక్ష అని అరవాలా? అరవాల్సిన పని నాకు లేదుగా. ఫస్ట్ ఆడవాళ్ళ గోడు విని పేదవాళ్ళ గోడు విన్నట్టయితే 2024లో కూడా ఏ కారే తెలంగాణ రాష్ట్రంలో హల్చల్ చేసేది. కానీ వీళ్ళకి మరి ఎక్కడా ఏమి ఎక్కువైందో ఏమి తక్కువైందో తెలియదు. కానీ 9 ఏళ్ల పరిపాలనలో వీళ్ళకి
లాస్ట్ ఫైనల్గా అండి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో మరి BRS వస్తుంది అనుకోవచ్చా ఎట్లా?
రావచ్చు, దాన్నే ఉంది. ఇటువంటి ఇప్పుడు చెప్పినవన్నీ సరిదిద్దుకొని మళ్ళీ వాగ్దానాలు చేసిన వాగ్దానాలని అమల్లో పెడితే ఈసారి BRS వస్తుంది. ఇప్పుడంటే Congress ప్రభుత్వంలో Revanth Reddy గారు ఎందుకో చల్లగా సప్పగా ఉన్నారు. మరి అది ఆ పులి అనేది ఎందుకు వెనక్కి అడుగేసింది అనేది తెలియదు అక్కడ. లేకపోతే ఇట్లాగే చేస్తా చేస్తా ఆయన ఇంకా 2 ఏళ్లలో ఎలక్షన్స్ ఉన్నాయి అనంగా ఆయన అన్ని సరిచేశాడంటే ఈసారి కూడా Congress ప్రభుత్వమే వచ్చింది. 50-50% అయితే తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వానికి BRS ప్రభుత్వానికి బరాబరీగా పోటీ ఉంది ప్రస్తుతానికి. 50% వీళ్ళు రావచ్చు, 50% వాళ్ళు రావచ్చు, ఎవరైనా రావచ్చు.